శ్రీ మాత్రే నమః. మొదలుపెట్టినటువంటి పనులు జరగవు అనుకొని వదిలేసినటువంటి పనులు ఏవైనా సరే ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిపించేటువంటి అద్భుతమైన కార్యసిద్ధి వారాహి మంత్రము. ఈ మంత్రాన్ని మీరు మొదలుపెట్టే పని, మీరు చేయబోయేటువంటి పని మొదలుపెట్టే ముందుగా నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తరువాత ఆ పని మొత్తం క్లియర్గా జరిగిపోతుంది. లేదు మా జాతకంలో ఏదో దోషాలున్నాయి, మా ఇద్దరి మధ్య గొడవలు వస్తూ ఉన్నాయి అనుకునే వాళ్ళు ఎవరైనా అంటే మీ జాతకంలో మీ జీవితంలో ఎలాంటి దోషాలు ఉన్నా కానీ ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం లేకపోవటం, ఏళ్ల తరబడి తిరిగినా కూడా పిల్లలు కలగకపోవటం, ఇలాంటివన్నిటికీ కూడా మాకు తెలిసినటువంటి గురువుగారు ఇక్కడ వీడియోలో అమ్మవారికి హారతి ఇస్తున్నారు కదా, అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి ఈ గురువుగారు పేరు భవానీరాజు గారు. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా సరే ఒక్క గంటలో ఒక్కసారి ఫోన్ చేసినట్లయితే పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six triple four. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి, మీకున్న ఎలాంటి సమస్యలైనా తీరిపోతాయి. మంత్రం స్క్రీన్ పైన ఇచ్చాను, నూట ఎనిమిది సార్లు జపించండి.